నా పేరు doctor V Harikumar, Krishi Vigyan Kendra Amadalavalasa నందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు షేడ్ నెట్లలో ఉద్యాన పంటల యొక్క నారు పెంపకం ఏ విధంగా చేపట్టాలి, వాటి యొక్క యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఏంటంటే షే షేడ్ నెట్లను ముఖ్యంగా ఏంటంటే నారు తయారీకి ముఖ్యంగా ఉపయోగిస్తారు. ఈ యొక్క షేడ్ నెట్లలో తయారు చేసిన నారు చాలా యొక్క నాణ్యతతో కూడి మంచి దిగుబడిని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సాంప్రదాయ పద్ధతుల్లో పెంచుకునే నారుతో పోలిస్తే ఇందులో నాణ్యమైన ఆరోగ్యవంతమైన నారును మనం పొందేదానికి అవకాశం ఉంటుంది మొదటిగా. రెండోది, కూరగాయలు కానీ లేదంటే పూల మొక్కలకు విత్తనానికి ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క విత్తన ఖర్చు వృధా కాకుండా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విత్తనము కూడా మొలకగా మారి మొక్కగా మారేదానికి అవకాశం ఇందులో ఉంటుంది. ప్రతి విత్తనము కూడా మొక్కకి సరిపోయినంత స్థలం ఇందులో ఇవ్వటం వలన వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ప్రధాన పొలంలో వేసేటప్పుడు ఈ యొక్క మొక్క ఎదుగుదల సమాంతరంగా ఉంటుంది, సమానంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క తెగుళ్ళు కానీ లేకపోతే ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి అనేది చాలా తక్కువగా ఈ యొక్క షేడ్ నెట్లో పెంచే కూరగాయలకు కానీ లేకపోతే బంతి మొక్కలకు కానీ వచ్చేదానికి తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క షేడ్ నెట్లో కూరగాయలు పెంచుకునే విషయానికి మనం చూసుకున్నట్లయితే ఇది రైతులు నాణ్యమైన నారును పొందేదానికి, అదేవిధంగా ప్రధాన పొలంలో అధిక దిగుబడిని పొందేదానికి అవకాశం ఉంటుంది. రైతులు తమ స్థాయిలో కూడా ఈ యొక్క షేడ్ నెట్లలో కూరగాయలు పెంచుకునేదానికి అవకాశం ఎంతైనా ఉంది. దీనికి మనకు కావాల్సింది ఏంటంటే షేడ్ నెట్స్, మనకి అనుకూలమైన షేడ్ నెట్స్ని యాభై శాతం నీడనిచ్చే షేడ్ నెట్లని రైతులు ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ షేడ్ నెట్లని వేసుకునేటప్పుడు ఎనిమిది నుంచి పది మీటర్ల ఎత్తు, ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తులో ఉండేటట్టు ఈ షేడ్ నెట్లని మనం రూపొందించుకోవాలి. వీటితో పాటు మనము ఈ ట్రేస్ అంటే విత్తనం వేయటానికి కావాల్సిన ట్రేస్ని మనం ఎంపిక చేసుకోవాలి. సాధారణంగా చిన్న విత్తనం కలిగిన చిన్న విత్తనం గల కూరగాయ రకాలకి ముఖ్యంగా ఏంటంటే మిరప కానీ టమాటా కానీ వంగ వంటి ఈ యొక్క చిన్న విత్తనం కలిగిన కూరగాయ విత్తనాలకి, లేదంటే బంతి వంటి చిన్న విత్తనం కలిగిన పంటలకి ఈ యొక్క తొంభై ఎనిమిది గుంతలు కలిగిన ఈ ట్రేల్ని ఉపయోగించుకున్నట్లయితే మంచి నారుని మనం మూడు నుంచి నాలుగు వారాల్లో పొందేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కర్బూజా కానీ పుచ్చ కానీ లేదంటే మిగిలిన సుగంధ పంటలైన పసుపు కానీ అల్లం కానీ వంటి పంటల్లో ఈ యొక్క పెద్ద క్యావిటీస్ అంటే నలభై క్యావిటీస్ ఉండే వాటిని నలభై క్యావిటీస్ ఉండే ట్రేస్ని వాడటం ద్వారా మనం ఆరోగ్యవంతమైన నారును పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ట్రేస్ ఎంపిక తర్వాత తర్వాత మనం రైతులు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ మాధ్యమం యొక్క ఎంపిక అనేది మనం తప్పనిసరిగా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రోట్రే విధానంలో ఈ కూరగాయలు కానీ లేదంటే సుగంధ పంటలు కానీ లేదంటే పూల మొక్కలు కానీ పెంచేటప్పుడు ముఖ్యంగా కోకోపీట్ అనే మిశ్రమాన్ని మనం ఎక్కువగా వాడతాము. ఈ కోకోపీట్తో పాటు వర్మీ కంపోస్ట్ అనే ఎరువుని కూడా సమపాలల్లో వన్ is to one నిష్పత్తిలో మనము ప్రోట్రేలు ఫిల్ చేసుకున్నట్లయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా పెరిగి అదేవిధంగా నీటిని ఉంచుకునే శక్తి కూడా సమానంగా జరిగి ఈ యొక్క నారు తయారీ దశల్లో వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందేదానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఈ విధంగా కోకోపీట్ లేదా వర్మీ కంపోస్ట్ ఈ కలిపిన మిశ్రమాన్ని ప్రోట్రేల్లో నింపుకున్న తర్వాత మనం విత్తనాన్ని ఈ ప్రోట్రేల్లో ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విత్తనాన్ని ఫిల్ చేసిన ప్రోట్రేస్ని ఒకదానిపైన ఒకటి దొంతుగా ఒక పది చెప్పున దొంతుగా పెట్టుకోవాలి. దొంతుగా పెట్టుకొని మూడు నుంచి ఆరు రోజుల్లో మొలక అనేది మొలవటం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మూడు నుంచి ఆరు రోజుల తర్వాత మొలకని గమనించుకొని ఈ యొక్క ప్రోట్రేల్ని ఈ షేడ్ నెట్లో ఉండే బెడ్ల పైన పరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పరుచుకున్న తర్వాత ఈ మొక్కలకి దాదాపుగా మనకి ఇరవై నుంచి ఇరవై మూడు నుంచి నాలుగు వారాల్లో ఇవి నారుగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏంటంటే మనం ఎరువుల ఎరువుల్ని బయట నుంచి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ముఖ్యంగా ఏంటంటే మూడు పంతొమ్మిదిలు అనే ఎరువుని మనం పన్నెండవ రోజు అదేవిధంగా ఇరవైవ రోజు ఈ యొక్క నారుకి మనం స్ప్రే చేయాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు వేరు వేరుకుళ్ళు రాకుండా నారుకుళ్ళు రాకుండా మనం పదమూడవ రోజు ఇరవై ఒకటవ రోజు కాపర్ ఆక్సిక్లోరైడ్ ద్రావణాన్ని మూడు గ్రాముల లీటర్ నీటికి చొప్పున కలుపుకొని ఒకసారి పిచికారీ చేసినట్లయితే ఆరోగ్యవంతమైన నారుని మనం తయారు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ షేడ్ నెట్లలో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ పీవీసీ పైప్స్ అర్ధచంద్రాకారంలో పెట్టుకొని వాటి నుంచి రెయిన్ గార్డ్స్ అంటారు, పాలిథిన్ షీట్స్ని ఈ యొక్క అర్ధచంద్రాకారం పీవీసీ పైప్స్ పై నుంచి లాగటం అనేది జరుగుతూ ఉంటుంది. వీటి యొక్క ముఖ్య ఉపయోగం ఏంటంటే అననుకూల పరిస్థితుల్లో వర్షాకాలంలో వర్షాలు ఎక్కువైనా సరే మనకి ఈ యొక్క షీట్లు అనేవి మనకి వర్షాన్ని నుంచి మన యొక్క నారుని కాపాడుతుంది. ఆ విధంగా రైతులు అనేది ఏ కాలంలో అయినా అనుకూల పరిస్థితుల్లో అయినా అననుకూల పరిస్థితుల్లో అయినా స సరి అయిన పద్ధతులు ఈ పద్ధతులను పాటించి నాణ్యమైన నారును పొందేదానికి అవకాశం ఉంటుంది.